వంశము, గోత్రము, గుడికట్టు తెలీదు, మాకు క్లారిటీ లేదు, ఇంతవరకు మేము ఏ గుడికట్లే పోలేదు, మా పెద్దలు మర్చిపోయారు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు చూపే దారి ఏంటి? ట్రెండింగ్ గురువు వచ్చినాడు స్వామి ఇప్పుడు కనకదాసు గారు.
బండి మధురాలు.
దీన్ని అభివృద్ధి మీరు ఎలా భావిస్తారు?
ఇది అభివృద్ధి అన్న దానికంటే పోటీతత్వం ఎక్కువ ఉందని చెప్పి అనుకోవచ్చు. అంటే పూజారపురంలో అత్యధిక శాతము యూత్ అన్ని రంగాల్లోనూ ముందుంది, కానీ వాట్సాప్లో ముందుంది, లేనిపోని పోస్టులు పెట్టే దాంట్లో ముందుంది. కర్తలపర్తి గురువులు, శ్యామాల గురువులు, తర్వాత నర్సంపల్లి గురువులు, Jareti.
Okay sir, మీరు okay sir, okay sir, okay sir.
ఆ గుడికట్లో ఉండే పెద్దలకే సరిపోక మన కనకదాస్ కళ్యాణ మండపంలో ఈ పూజారపురం గౌరవ వేతనం గురించి మాట్లాడే సందర్భంలో చెప్పినాను. నాకు గుర్తుంది, మరి జనానికి గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ చింతకొండ నాగన్నకి స్వప్నం నందు చెప్పినాడు అనమాట, మనకు గురువు లేని విద్య గుడ్డి విద్య.
సాల మూల అంటే ఏంటి? వన్ని కంకణం పత్తి కంకణం అని ఎలా వచ్చాయి?
నేను దీని ద్వారా విషయం చెప్పదలుచుకున్నాను.